దేవుడు ఒక్కడే, పేర్లు అనేకం. ఒకసారి రామచంద్రదత్త బ్రహ్మ సమాజంలో ఉండే లోపాలను గురించి మాట్లాడడం మొదలుపెట్టాడు. అప్పుడు గురుదేవులు ఇలా చెప్పారు. ఒక చెరువు ఉంది. దానికి అనేక ఘట్టాలున్నాయి. ఒక ఘట్టంలో నుంచి హిందువులు బిందెలతో నీళ్లు తీసుకుపోతున్నారు. ఆ బిందెల్లో ఏముంది అంటే జలం అని బదులు చెప్పారు. ఇంకో ఘట్టంలో నుండి మహమ్మదీయులు తోలు తిత్తుల్లో నీళ్లు తీసుకుని వెళ్తున్నారు. ఆ తిత్తుల్లో ఏముంది అని అడిగితే పానీ అని వాళ్ళు సమాధానం చెప్పారు. ఇంకో ఘట్టంలో నుండి క్రైస్తవులు బకెట్లతో నీళ్లు తీసుకొని పోతున్నారు. ఆ బకెట్లలో ఉన్నది ఏమిటి అని అడిగితే వాటర్ అని వాళ్ళు చెప్పారు. చూడండి, ఆ నీళ్లు తెస్తున్న వాళ్ళలో ఎవరైనా అది జలం కాదు పానీ అని, పానీ కాదు వాటర్ అని అన్నా అది హాస్యాస్పదంగా ఉండదా? వివిధ సంప్రదాయాల మధ్య ఘర్షణలకు, అపార్థాలకు, తగాదాలకు ఇదే కారణం. దీనివల్లనే మానవులు మతాల పేర్లతో ఒకరినొకరు పొడుచుకొని చంపుకుంటున్నారు, రక్తపాతం చేస్తున్నారు. ఇది ఎంతమాత్రం సమంజసమైన పని కాదు. నిజానికి ప్రతివారు దేవుని వైపే పురోగమిస్తున్నారు. హృదయంలో వ్యాకులత, నిజాయితీ ఉన్నట్లయితే వాళ్ళు దేవుణ్ణి దర్శిస్తారు అని చెప్పి ఇంకా ఇలా అన్నారు. మతాలను గురించి బోధించే వాళ్ళు ఒకరితో ఒకరు కొట్లాడుకోవడం నేను కళ్ళారా చూశాను. హిందువులు, క్రైస్తవులు, ముసల్మానులు, బ్రహ్మ సమాజం వారు, శాక్తేయులు, వైష్ణవులు, శైవులు ఒకరేమిటి, అందరూ ఒకరితో ఒకరు పోట్లాడుకుంటున్నారు. ఎవడు కృష్ణుడో వాడే శివుడు, అతడే ఆద్యాశక్తి అని, జీసస్ అని, అల్లా అని పిలువబడుతున్నాడనే జ్ఞానం వారికి లేదు. ఏక్ రామ్ హజార్ నామ్. దేవుడు ఒక్కడే, కానీ ఆయన అనేక పేర్లతో పిలువబడుతున్నాడు. సత్యం ఒక్కటే, అదే అనేక పేర్లతో వ్యవహరించబడుతున్నది. అందరూ అన్వేషించేది ఆ సత్యాన్నే. వాతావరణం, స్వభావాలు, పేర్లు మొదలైనవే భిన్నంగా కనబడడానికి కారణం. అందువల్ల తమ మతమే సరైనదని, ఇతరుల మతాలు సరైనవి కావని అనుకోవడం ఎంతమాత్రమూ పనికిరాదు. ఉన్న భగవంతుడు ఒక్కడే, రెండు ఎన్నటికీ కాదు. ఏకమేవాద్వితీయం బ్రహ్మ.